హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి చాలా డిఫరెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై చేసిందండి. ఒక్క పొడి ప్రిపేర్ చేసింది. ఆ పొడితోనే టేస్ట్ అంతా మారిపోయిందండి. చాలా కమ్మగా టేస్ట్‌గా ఉంది. మీరు కూడా ఒక్కసారి స్టైల్‌లో ట్రై చేయండి. అప్పట్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నా, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా మొత్తం పెత్తనం అంతా అత్తలదే ఉండేదండి. కోడళ్ళు కుక్కిన పేనులా ఉండవలసి వచ్చేది. కోడళ్ళు ఇంట్లో పని మొత్తం చేసినా సరే వాళ్ళకి ఇలువ కూడా ఉండేది కాదు. మనం సారు రూపంలో ఎన్ని రకాల వస్తువులు తెచ్చినా సరే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండేది కాదండి. ఇంకా అది తేలేదు, ఇది తేలేదు అని అలా దెప్పి పొడుచుకునే ఉండేవారు. ఇంటిని సేకరి చేసినా సరే కరెక్ట్‌గా తినడానికి కూడా తిండి కూడా ఉండని రోజులు కూడా చాలామంది జీవితాల్లో ఉన్నాయండి. అత్తల దాడి తట్టుకోలేకే ఆ కోడళ్ళు సతమతమైపోతుంటే, వాళ్ళకంటే పెద్దగా వచ్చిన తోటి కోడళ్ళు కూడా సాధింపు మరింత ఉంటుంది. వాళ్ళు కూడా ఒకప్పుడు మనలాగే ఆ ఇంటికి కోడలుగా వచ్చారన్న సంగతి ఆళ్ళు పూర్తిగా మర్చిపోయి, మనకు సాధించే పనే ఆళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు అత్తవారింటికొచ్చినప్పుడు ఏం తీసుకొచ్చాము, మన పరిస్థితి ఏంటన్నది మర్చిపోతారండి. మనకు అన్నవారింటి దగ్గర నుంచి ఎన్ని తెచ్చి అక్కడ పెట్టినా సరే మనకి ఇలువ లేనట్లుగానే మాట్లాడుతుంటారు. వాళ్ళు మాత్రం హ్యాపీగా కూర్చుంటారండి. మన చేతే పని మొత్తం చేయిస్తారు. చాలా తెలివిగా బిహేవ్ చేస్తారు. ఆ రోజుల్లో అత్త ఒక పక్కన సాధించి మనకు టార్చర్ పెడుతుంటే, భర్త కూడా అలా చూస్తాడు తప్ప, వాళ్ళకే సపోర్ట్ ఇస్తాడు తప్ప, మనకి ఏ రకంగా కూడా సపోర్ట్ ఇచ్చిన రోజులే లేవండి. మనం మన అత్త దగ్గరికి టిఫిను, భోజనం, కాఫీ, టీలు అన్నీ పట్టుకొచ్చి ఇచ్చినా సరే, మనకైతే అస్సలు ఇలువ కూడా ఇవ్వరు. కొత్తగా పెళ్ళైన తర్వాత కోడలు అలిగినా పర్వాలేదండి. అత్తలు కూడా అలిగిన రోజులు చాలామంది జీవితాల్లో జరిగే ఉంటాయి. మా చిన్నతనంలో మా అమ్మగారు చెప్పేవారండి. సారి కరెక్ట్‌గా తేకపోయినా, బంగారం డబ్బు తీసుకురాపోయినా కొంతమంది అత్తలు కోడళ్ళని చంపేసే రోజులు కూడా ఉన్నాయని చెప్పేవారు. ఆ రోజుల్లో అత్తకి, తోటికోడళ్ళకి భయపడే బ్రతికేవాళ్ళం మనకు కరెక్ట్‌గా తెలియక. ఈ రోజుల్లో పద్ధతి ఎలా ఉందంటే, అత్త ఒక మాట అంటే కోడలు నాలుగు మాటలు అంటున్నారండి. ఇప్పుడు పరిస్థితిని బట్టి కోడళ్ళ దగ్గర అత్తలు నోరు మూసుకొని కుక్కిన పేనులాగే ఉంటున్నారు. ఇప్పుడు కోడళ్ళు సగం ఇంటి పని అత్తగారి చేత చేయిస్తున్నారు. అప్పట్లో భర్తలకి భార్య చెప్పినా వినిపించుకునేవారు కాదండి. ఇప్పుడు వితిన్ సెకండ్స్‌లో వింటున్నారండి వాళ్ళ మాట. ఇప్పుడు కొడుకులు భార్య మాటే వింటున్నారండి. తల్లి మాట తల్లిని ఓ పక్కకు నెట్టేస్తున్నారు. తల్లి ఉంటేనే మనం భూమి మీదకొచ్చాము, మనం ఈ లైఫ్ అనుభవిస్తున్నామన్న సంగతి కూడా మర్చిపోయే రోజులండి ఇవి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆనాటి అత్తే ఈనాటి కోడలు, ఈనాటి కోడలే ఆనాటి అత్త అన్న సంగతి మర్చిపోకండి. అట్ట వేయడమే ఆలస్యం అండి, తిరగేయడం ఎంతసేపు పట్టదు. ఈ రోజుల్లో అత్తల్ని కన్నతల్లితో సమానంగా చూడలేకపోయినా పర్వాలేదండి. వాళ్ళకి ఇవ్వవలసిన విలువనిస్తే చాలండి. అంతకంటే కావాల్సింది ఇంక ఏమీ ఉండదు. ఈరోజు వాళ్ళు బాధపడితే రేపన్న రోజు మన కొడుకులకి కూడా పెళ్లి చేస్తే మనం కూడా అత్తలమే అవుతామండి. అది మర్చిపోకూడదు. ఇప్పటికి కూడా అత్తల పెత్తనం లేదంటే నేను నమ్మను. ఉంటుంది. కానీ అప్పుడంత టార్చర్ అయితే మాత్రం ఉండదండి అత్తలతో.
దయచేసి నేను ఒకటే చెప్తున్నాను. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులైపోతున్నారు. అత్త ప్రేమగా చూస్తే, కోడలు కూడా ప్రేమగా చూస్తే అక్కడికి సమస్య కాస్తైనా అరికట్టగలము. ఈరోజు మా అమ్మాయి చికెన్ ఫ్రై చాలా బాగా చేసింది కదండీ! చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా! నా ఛానల్‌ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.